మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వంపై హరీష్ రావు ఆరోపణలపై మండిపడ్డారు మంత్రి ఉత్తమ్ కుమార్. అబద్ధాలు మాట్లాడడం హరీష్ కు అలవాటుగా మారిపోయిందని, రైతులు బాగుంటే బీఆర్ఎస్ నేతలు ఓర్వలేకపోతున్నారంటూ విమర్శించారు ఆయన. పాలమూరు రైతుల్ని మోసం చేసే కుట్ర జరుగుతోందని ఆరోపించారు ఉత్తమ్. కల్వకుర్తి లిఫ్ట్ ఎప్పుడు ఆన్ చేయాలో తమకు తెలుసన్నారు ఉత్తమ్. ప్రతి ఏడాది జులై చివరిలో లేదా ఆగస్టు 1న వానాకాలం పంటలకు నీళ్లందిస్తారని, ఈసారి కూడా అదే విధానం అమలవుతుందని స్పష్టం చేశారు. కుంగిపోయే బ్యారేజీలకు నీళ్లు ఎత్తిపోయాలా అంటూ ప్రశ్నించారు. బీఆర్ఎస్ అసమర్థతతోనే మేడిగడ్డ కృంగిందని, అన్నారం సుందిళ్ల ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నాయని చెప్పారు ఉత్తమ్. ఎన్డీఎస్ఏ సూచనల మేరకు నిర్ణయం తీసుకుంటామన్న మంత్రి ఉత్తమ్ హరీష్ రావు మాటల్ని నమ్మాల్సిన అవసరం తమకు లేదని చెప్పారు. ఇప్పటికైనా హరీష్ అబద్ధాలు చెప్పడం మానుకోవాలంటూ సూచించారు ఉత్తమ్.